మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
SSV junior college
ఆరంభం నుండి సంచలనం, ప్రతి ఏటా అదే ప్రభంజనం.
2023-24 ఇంటర్ ఫలితాలలో ఎస్ఎస్వి విద్యార్థుల ప్రభంజనం.
981, 974, 969, 963, 953, 951 ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 26 మంది విద్యార్థులతో 900కు పైగా మార్కులు.
800కు పైగా 60 మంది విద్యార్థులతో విజయదుందుభి మ్రోగించిన ఎస్ఎస్వి జూనియర్ కాలేజ్.
లక్ష్యంపై ఆశలు, ఆకాంక్షలు మీవి, వాటిని సాధించేందుకు తోడ్పాటునందించే ఆశయం మాది.
ఎస్ఎస్వి ప్రతిష్టాత్మకమైన ఎయిమ్ 30 స్పార్క్ 40తో పాటు ఈ విద్యా సంవత్సరం నుండి జేఈఈ మెయిన్స్ కొరకు ఎయిమ్ ప్లస్ అనే బ్యాచ్ తో మీ ముందుకు వస్తోంది.
ఎస్ఎస్వి జూనియర్ కాలేజ్ అడ్మిషన్ల కొరకు సంప్రదించండి.
ఆనం గెలుపుపై ఆత్మకూరు ఆర్యవైశ్యుల విజయ సంబరాలు. ఆనం రామనారాయణ రెడ్డి గారు ఆత్మకూరు శాసనసభ్యులుగా ఘన విజయం సాధించడంతో వారి గెలుపును పురస్కరించుకొని పట్టణ తెలుగుదేశం నేతలతో కలిసి ఆత్మకూరు పట్టణ ప్రధాన వీధిలో విజయోత్సవ సంబరాలు నిర్వహించారు ఆత్మకూరు ఆర్యవైశ్యులు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య పట్టణ vice president Menta Srinivasulu, D Suresh Babu, Paritala Satyam, Grandhi Venkateswarlu, S Kiran, P Ramu, K Suresh, B Vasu, P Sarath, T Ravichandra, G Siva, Aryavysya మహిళలు మరియు కుటుంబ సభ్యులు భారీగా హాజరయ్యారు. వీరితో పాటు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి, రాష్ట్ర మహిళా నేత పులిమి శైలజారెడ్డి, టీడీపీ నేతలు చల్లారవి, వెంకట సుబ్బయ్య, పిడికేటి వెంకటేశ్వర్లు తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా భారీ కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకొని బాణాసంచా కాల్చి సంబరాలు నిర్వహించారు. ఆనం గెలుపుతో ఆత్మకూరు మరింతగా అభివృద్ధి చెందుతుందని, ఆనం గెలుపుకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలని వీరు తెలిపారు.
ఆత్మకూరులో ఆనవాన్ని పిలుపు మనకు ఒకసారి నియోజకవర్గాన్ని చెప్పబోతున్నది. మేము వారం రోజులు ఆయనతో పోయి కలవడం, ఆయన వాడిని 40 మంది దాకా తెలిసి చేస్తాము మీకు అని చెప్పి సపోర్ట్ చేయడము, ఈ ఆ సపోర్ట్కి మన అందరూ ఆరోగ్య సంఘం కలిసి అందరూ కలిసికట్టుగా చేశాము.
నమస్కారం. ఆర్యవైశ్య సంఘం మహిళలకు, ఆత్మకూరు పట్టణ ప్రజలకు అందరికీ నమస్కారాలు. మేము ఎంతో కష్టపడి తెలిసి తెలియక చేసిన తప్పులుంటే మన్నించండి. మాకు ఇంత ఘనకార్యం చేసిన ఆనం రామనారాయణ గారికి ఎంతో కృతజ్ఞతలు.
ఆత్మకూరు నియోజకవర్గంలో రామనాయుడు గారిని భారీ ఎత్తున మంచి మెజార్టీతో ప్రజలందరూ కూడా ఆశీర్వదించారు. ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గంలో అయితే ప్రతి ఒక్కళ్ళు ఆర్య వైశ్యులు అయితే నేను గతంలో ఎప్పుడు ఏ ఎలక్షన్లో ఎన్నికల్లో నేను చూడలే. ఎందుకంటే వాళ్ళకి సహజంగానే వాళ్ళు భయస్తులు. అందుకని ఏ రోజు కూడా ఎన్నికలకు ముందు ఏ రోజు కూడా ముందుకు బయటకు వచ్చేవాళ్ళు కాదు. ఈసారి ప్రత్యేకంగా రామనాయుడు గారి కోసం మహిళలతో సహా ఆ రోజు సన్మానం జరిగిన రోజు మహిళలతో సహా వచ్చి ఆ రోజు రామనాయుడు గారిని ఆశీర్వదించిన రోజే రామనాయుడు గెలుపు ఖాయమైందని చెప్పి ఆ రోజు నేనైతే ఆ రోజు అనుకున్నాను. ఖచ్చితంగా రామనాయుడు గారు గెలుస్తారు ఆత్మకూరు నియోజకవర్గంలో. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన ఆశీర్వదించారు, అభివృద్ధిని కోరుకున్నారు. కాబట్టి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి గారిని ఎన్నుకున్నారు. ఈ రోజు ఇక్కడ రాష్ట్రం ఆత్మకూరులో రామనాయుడు గారిని కూడా ఈ ప్రజలందరూ కూడా కోరుకొని అభివృద్ధి కోసంగా ఆత్మకూరు ప్రజలందరూ కూడా కోరుకొని ఈ రోజు రామనాయుడు గారిని ఎమ్మెల్యేగా చేసుకున్నారు.
ఆర్య వైశ్యులు ఇక్కడ భారీ కేక్ కట్ ఇక్కడ ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి పిలుపునిచ్చినటువంటి ఆర్యవైశ్య సంఘానికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో 124 సీట్లు తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించినందుకు ఈ రాష్ట్ర ప్రజలకు అలాగే ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఆత్మకూరులో మన రామనాయుడు కోసం అహర్నిశలు కష్టపడిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా, అలాగే ఆర్యవైశ్య సంఘం ఆ రోజు మరి వీళ్ళందరూ కలిసి మన రవితేజలో ఆ రోజు మహిళలు గాని అందరూ కూడా ఆత్మీయ సమావేశం పెట్టారు. ఆత్మీయ సమావేశంలో పురుషులు గాని మహిళలు గాని అందరూ కూడా భారీ ఎత్తున ఆయన ఘనస్వాగతం తెలిపి ఆ రోజే ఈ విజయాన్ని ఆ రోజే మొట్టమొదటిగా మేము అందరం కూడా అనుకున్నాం. అనుకున్న ప్రకారమే మరి రామనాయుడు గారు గెలిచినారు.
మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రామనారాయణ రెడ్డి ఆత్మకూరులో నువ్వే చేయాలి పోటీ అని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆత్మకూరులో రామనారాయణ రెడ్డి అయితేనే గెలుస్తాడు, ఎవరు గెలవరు.
ఈడ చాలా కష్టమైన పరిస్థితుల్లో ఉంది ఆత్మకూరు అని చెప్పి అనేది చంద్రబాబు నాయుడు గ్రహించి, నువ్వు ఆత్మకూరుకే వెళ్ళాలి, ఆత్మకూరులోనే పోటీ చేయాలి, గెలవాలని చెప్పాను ఆయన చెప్పడం జరిగింది.
ఆయన మళ్ళీ ఆరు వైసీపీని ఆ వైసీపీ నాయకులు బెదిరిస్తున్నారంట. బెదిరింపులు ఇవన్నీ ఉండవు, మాటలు మాటలు ఉండవు. రామనాయుడు గారు స్ట్రైట్ ఫార్వర్డ్, ఎవరికేం చేయాలో చేస్తాడు. వయసులు అందరూ వాళ్ళ బిడ్డలుగా చూసుకుంటారు సందర్భంగా తెలియజేస్తున్నా.